యాభై వేల కోట్ల కుంభకోణం, పరారీలో ఉన్న ముంబై మాజీ మేయర్ అరుణ్ గోఖలే.
రే, ముందు వాడు ఎక్కడున్నాడో వెతకండ్రా. వాడు పోలీసులకు దొరికితే నేను పోతా, నాతో పాటు చాలా మంది పోతారు. ముందే వాడు పిరికి వదవ, ఎవరికి ఏం చెప్తాడో తెలీదు. చివరికి గవర్నమెంట్ కూడా పడిపోద్ది. వాడి ఫ్యామిలీలో అందరిని చంపేయండి.
కోనే.
Just finish them off.
No no try to be strict with them. Hello
Sir, this is Surya.
క్యా సూర్య భాయ్, మాకు ఫోన్ చేశారేంటి?
నన్ను అలా పిలవకండి సార్, మీ ముందు నేనంత.
హే షాటప్, నాటకాలు ఆడకు. ఇప్పుడు ఏంటి, మా డిపార్ట్మెంట్ కూడా టూ పర్సెంట్ కట్టాలా?
సార్, యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్? ఈ స్కామ్లో ఉన్న వాళ్ళందరినీ మీరు బయటికి లేతానంటే అరుణ్ గోఖలేని మీకు అప్పచెప్తాను.
అరుణ్ గోఖలే మాకే దొరకలేదు, నీకెలా దొరికాడు?
బొక్కలో ఉన్న ఎలక్కి ఇంకో ఎలక్ కనపడుతుంది సార్. ఆ ఎలకని ఇప్పుడు వర్సోవా పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను.
పర్లేదు సార్, సిగ్గుపడకండి, దిగండి.
మార్నింగ్ సార్. అరుణ్ గోఖలే దొరికాడు సార్. రెండు రోజుల్లో అన్ని పేర్లు బయటకు వస్తాయి. లిస్టులో మొదటి పేరు మీదే ఉంటుందని బయట అందరూ అనుకుంటున్నారు. మీరేమంటారు? అరుణ్ గోఖలేని పట్టించింది సూర్యానే. I don't understand one thing sir, మీరంటే వాడికి ఎందుకు సార్ అంత పగ?
వాడెవడో నాకు తెలీదు, ఇప్పుడు దాకా వాడిని చూడలేదు కూడా.
మీకు తెలుసు sir, you know him. He was born in Chicago. వాడు అమెరికన్ సిటిజన్. గుర్తు రావట్లేదా?
లేదే.
పద్దెనిమిదేళ్ల క్రితం మీరు పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఓ పద్నాలుగేళ్ల కుర్రాడు మిమ్మల్ని పొడిచాడు. మర్చిపోయారా? మీరు చావకపోయేసరికి వాడికి కసి తీరక గన్ తీసుకాల్చాడు. ఆడే సూర్య.
వాడు మామూలుడు కాదే. Don't miss him. వాడి సంగతి నాకు తెలుసే. ఏదో ఒక రోజున వాడు ముంబైని కొనిస్తాడు.
వాడు రిచ్ కిడ్ అని నువ్వు టెంప్ట్ అయ్యావు. వాడు రోడ్ సైడ్ కిడ్ అని తెలిసి నేను ఇష్టపడ్డాను. కానీ నన్ను మోసం చేశాడు.
No, he's in love with you. ఉన్న రిలేషన్ని పాడు చేసుకోవద్దే. వాడున్న బిజీకి నిన్ను వదిలేసినా వదిలేస్తాడు. చిత్ర, నా మాట విను. వాడు వేసే ఒక్కొక్క అడుగు వంద సార్లు ఆలోచిస్తాడు. వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు చూడు.
Good evening, ladies and gentlemen. It's a great honour for me to be here today at the opening ceremony of our business bank. Let me first extend my warm welcome to all of you. Thank you so much for being here.
अपने देश को आगे ले जाने के लिए, देश की तरक्की के लिए एक युवा सूर्या ने बैंक खोला। मैं तो कहता हूं ऐसा नौजवानों को पॉलिटिक्स में आना चाहिए, तभी तो हमारा देश तरक्की करेगा। मैं इसका बुलंद हौसलों को सलाम करता हूं।
ఒకప్పుడు బ్యాంక్ రాబరీ చేసిన వాడు ఇప్పుడు బ్యాంక్ పెట్టడం, దానికి నేను చీఫ్ గెస్ట్. బ్లాక్ మనీ దాచుకుంటానికేనా ఇది?
అవును సార్, ఇండియాకి స్విస్ బ్యాంక్ లాంటిది సార్. వైట్తో పాటు బ్లాక్ మనీ కూడా దాచుకోవచ్చు. చాలామందికి డబ్బు ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదు సార్, అందుకే పెట్టాను.
అంతేకాదు మిస్టర్ సూర్య, ఈ రోజు ముంబై పోలీస్ అసోసియేషన్ కి ఫిఫ్టీ లాక్స్ ఫండ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి యువశక్తి మన దేశానికి.
ఫ్యాంటాస్టిక్. పబ్లిక్ సొమ్ము తిరిగి మాకే ఫండ్ ఇస్తున్నావా?
మీది మాది కాదు సార్, ఇండియాలో డబ్బు ఉంది, ఎవడికి చేతనైంది అది తీసుకోవటమే సార్. మంచితనానికి రోజులు కాదు సార్ ఇవి. మంచోడిని త్వరగా దేవుడు తీసుకెళ్ళిపోయాడు అంటారు. తీసుకెళ్ళిపోవడం కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిపి పైకి పంపించేస్తారని. మీరు స్ట్రిక్ట్ ఆఫీసరే సార్, కానీ మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టుకుంటారో తెలుసా సార్? పబ్లిక్ కూడా సార్. ఆఫీసర్లు స్ట్రిక్ట్గా ఉంటే నచ్చరు సార్, లూజ్గా ఉంటే నచ్చుతారు.
టు బి ఫ్రాంక్ సూర్య, నిన్ను దగ్గర నుంచి చూస్తుంటే కోపం తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నీలాంటోడు నా డిపార్ట్మెంట్లో ఎందుకు లేడా అని. నీలో ఉన్న కసి నేనెవడిలోనూ చూడలేదు. But you're on the wrong track.
No sir, I'm on the right track sir. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇండియాలో మర్డర్లు తగ్గిపోయాయి, కిడ్నాప్లు తగ్గిపోయాయి, క్రైమ్ రేట్ మొత్తం పడిపోయింది సార్. కావంటే రికార్డ్స్ చెక్ చేసుకోండి సార్. ఆకలేస్తేనే ఎవడు నేరం చేస్తాడు సార్. నేరస్తులందరికీ శాలరీలు ఇచ్చి పెంచుతున్నాను సార్.
మీ డిపార్ట్మెంట్లో కూడా శాలరీలు పెంచమన్నాను సార్, ఎవరికి సరిపోవట్లేదు. మీ శాలరీ మీకు సరిపోతుందా సార్? దేశం కోసం పనిచేసే పోలీసులకి శాలరీలు సరిపోవట్లేదు. దేశాన్ని దోచుకునే నాలాంటి వాళ్ళ దగ్గర వేల వేల కోట్లు. కొంచెం కోఆపరేట్ చేయండి సార్, పెద్దోడిని కొట్టేద్దాం, పేదోడికి పెట్టేద్దాం. But one thing sir, I'm not interested in money, I'm interested in power.
Surya, तुम हमें बहुत पसंद आया। तुमने जिस तरह लालू को सपोर्ट किया, हमें बहुत खुशी हुई। నువ్వు ఢిల్లీ ఎప్పుడు వచ్చినా నన్ను కలు. ఢిల్లీ నుంచి నీకేం కావాలన్నా నన్ను అడుగు.
నీ ఢిల్లీకి ఏం కావాలి?
క్యా
నీకు ఢిల్లీ కావాలా లేదా? ఢిల్లీ మీద ఎక్కి కూర్చోవాలని ఉందా లేదా?
बहुत है, క్యా కరేగా తూ?
రేపు ఎలక్షన్లో మీ పార్టీయే గెలవాలి, మీరే రూల్ చేయాలి. ఎలక్షన్కి అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాను.
ఎంత పెట్టగలవు?
ఇండియాలో ఎంపీగా పోటీ చేసే ఏ క్యాండిడేట్ అయినా సరే జేబులోంచి ఒక్క రూపాయి తీయాల్సిన అవసరం లేదు, మొత్తం నేనే ఇస్తా.
అసలు నీకు మొత్తం ఇండియాలో ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుసా? ఒక్కొక్క సీటుకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? యావరేజ్ ఒక్కొక్క సీటుకి ఇరవై కోట్లు ఖర్చు పెట్టినా పదివేల కోట్లు అవుద్ది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావేంటి అసలు? ఆ మాట
మైండ్ ఉంది నీకు. లాస్ట్ టైం ఒక అహ్మదాబాద్లోనే అరవై కోట్లు ఖర్చయింది. జైపూర్ పాతిక, జైసల్మేర్ ముప్పై ఐదు, జబల్పూర్, కాన్పూర్, కోల్కతా, హైదరాబాద్, చెన్నై, రాజ్కోట్, పనాజీ, నాసిక్, బెంగళూరు, కొచ్చి, కొల్లం, ఉడిపి ఇలా దోల్ తీర్పై సెంటర్లు ఎన్నో ఉన్నాయి. అంతా చండీగఢ్, ఛత్తీస్గఢ్ లెక్కలు చెప్తావేంటి? మొన్న ఒక కడపకే రెండు వందల యాభై కోట్లు ఖర్చయింది. అన్నిసార్లు ఓటు ఐదు వందలకు దొరకదు, కొన్నిసార్లు ఐదు వేలు కూడా పెట్టాల్సి వస్తుంది. ప్రాణం పోయినా పర్ సీటు కావాల్సిన సెంటర్లు కొన్ని ఉంటాయి. అక్కడ ఎంత ఖర్చు అవుద్దో ఎవ్వడికి తెలియదు సార్. పార్టీ తరపున మీరు ఇచ్చేది ఎంత సార్? వాళ్ళు పర్సనల్గా ఎంత ఖర్చు పెడతారో తెలుసా సార్? ఎలక్షన్ ముందు రెండేళ్ల నుంచి జనాన్ని మేపటానికి ఇల్లు వాకిళ్ళు అమ్మేసుకుని ఉంటారు సార్. లాస్ట్ టైం ఎలక్షన్కి ఇరవై ఐదు వేల కోట్లయింది. ఇప్పుడు ఖర్చులు పెరిగాయి కాబట్టి ఇంకో పావులా వేసుకుందాం. ఈసారి ఎలక్షన్కి ముప్పై ఐదు వేల కోట్లు అవుతుంది. మొత్తం నేనే ఇస్తా. మీ ఇన్ఫ్లుయెన్స్ వాడి ఎలక్షన్ టైంలో నాకు పాతిక హెలికాప్టర్లు ఇప్పించండి.
హెలికాప్టర్లు ఎందుకు?
డబ్బులు పంచడానికి రా ఎర్రి.
మీ హైకమాండ్తో మాట్లాడండి, మీ సార్కి సూర్య గురించి చెప్పండి. సార్, నాకు ఢిల్లీ నుంచి ఏముంది సార్, నేనే మీకు ఢిల్లీ ఇస్తాను.